విద్యాధర లోకానికి వెళ్తున్నాం. మన శివశర్మతో పాటు మన విష్ణుదూతలు వాళ్ళు మనకి శివదూతలు వస్తారు. పాపం విష్ణుదూతలతో వెళ్తున్నాం మనం. పుణ్యశీలులు, సుశీలుడు. ఈ వి- ఈ విద్యాధరులు అంటే ఎవరంటే గత జన్మలు అంటే ఈ యొక్క శివశర్మ ఆత్మను విద్యాధర లోకానికి తీసుకొచ్చేటప్పటికి ఈ యొక్క బ్రాహ్మణోత్తముడైనటువంటి శివశర్మ ఆ వచ్చినటువంటి విష్ణుదూతలను, ఏమండి ఎవరండి ఈ లోకంలో ఉన్నవాళ్ళు చాలా అందంగా కనబడుతున్నారు, వీళ్ళు ఇప్పుడే పూజ చేస్తున్నట్టుగా గొప్ప బ్రాహ్మణోత్తములాగా బాగా వేద వేదాంగాలు తెలిసిన వాళ్ళలాగా మహాపండితులాగా ఉన్నారు ఈ లోకంలో ఉన్నవాళ్ళు. అదే పిశాచ లోకానికి పోయినప్పుడు భయపడ్డాడు, ఇదేదో చీకటిగా ఉంది, ఎవరు వీళ్ళు నల్లగా ఉన్నారు నాలాగా అన్నారు. అర్థమైందా? ఇప్పుడు ఈ యొక్క విద్యాధర లోకానికి వచ్చేటప్పటికి వీళ్ళందరినీ చూస్తుంటే చాలా జ్ఞానవంతుల్లాగా ఉన్నారు, వీళ్ళు చాలా తేజోవంతంగా ఉన్నారు, ఈ లోకం కూడా చాలా జ్ఞానపరంగా ఉంది అని అడుగుతున్నాడు ఈ శివశర్మ. ఇందుకు ఈ విష్ణుదూతలు చెప్తున్నారు, విద్యాధరులు అంటే ఎవరో కాదండి, గత జన్మలలో అంటే ఇంతకు ముందు చనిపోయిన వాళ్ళు అనమాట. గత జన్మలలో గొప్ప విద్యావంతులు, విద్వాంసులు, గొప్ప గొప్ప పండితులు, ఈ యొక్క ఎవరైతే టీచర్లుగా ఉంటారో ఈ టీచర్లుగా ఉన్నవాళ్ళు, లేదా నాలాగా చిన్నపాటి ఏదో మంచి మాటలు చెప్పేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఇట్లా ఉన్న వాళ్ళంతా అంటే మంచి ఎవరైతే చెప్తూ ఉంటారో, లోకం కోసము విద్యను దానం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరూ ఈ విద్యాధర లోకంలో ఉంటారయ్యా అని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు చూడగానే అలాగే ఉన్నారు. మనం కూడా చూడండి, ఒక మంచి బ్రాహ్మణోత్తముడు తేజస్తో ఉన్నాడు అనుకోండి, మనం అంటాం. కొంతమంది విద్యాధరులు గత జన్మలలో అంటే విద్యాధరులు ఎవరంటే గత జన్మలో అతీంద్రియ శక్తులు, అంటే వాళ్ళని చూడగానే గొప్ప తేజోవంతం కాను దివ్య జ్ఞానం కాను ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకవేళ చనిపోతే ఈ యొక్క లోకానికి వస్తారు. అంటే ఇప్పుడు చెప్పండి, విద్యాధర లోకంలో ఉన్నది ఎవరు? మహాపండితులు, విద్వాంసులు, అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్ళు. అంటే నిజంగా అక్కడ ఉన్నారంటే వాళ్ళు ఇంకా ఈశ్వరుడి యొక్క సన్నిధికి వెళ్ళలేదు, మధ్యలో ఉన్నారు ఇంకా. ఓకేనా? అంతేగాని మనం కూడా చూడండి, మన చిన్నపిల్లలు ఎవరైనా ఉంటారు, ఒక ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోయి అయిపోయింది, ఒకటో తరగతి అయిపోయింది అనుకోండి, ఒకటో తరగతి ఉందా మనకి, తర్వాత ఎన్ని తరగతులు చదవాలి. కానీ వాడు అనుకుంటాడు ఒకటో తరగతి అయిపోతే అయిపోయింది చదువు అంటాడు, లేదా పదో తరగతి అయిపోయిందంటే అయిపోయింది చదువు అంటాడు. తర్వాత ఎన్ని చదువులు ఉన్నాయో, అలాగే ఎన్ని లోకాలు, ఎన్ని జ్ఞానాలు ఈ పరంపర కూడా ఉంది. అలాగే మానవులలో ఎవరైతే ఎక్కువ హిమాలయాల్లో నివసిస్తూ ఉంటారో, అంటే ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో, ఇప్పుడు మనకి హిమాలయాలు, హిమాలయ దరిదాపులో కూడా చాలా మంది ఉంటారు. అంటే హిమాలయాలు పుట్టడం కూడా ఒక రకంగా మన విద్వాంసులం అయితేనే పుడతామంట అక్కడ.
ఎందుకంటే ఆ హిమాలయాలు మనలాగా నువ్వు ఇరవై నాలుగు గంటలు సగానికి సగ సమయము అంటే రోజుకి పన్నెండు గంటల సమయము మౌనంలోకి వెళ్ళిపోతారు వాళ్ళంతా. ఎందుకంటే అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి మనకు కూడా స్టార్ట్ అవుతుంది. జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్ లో మనం ఉదయం తొమ్మిదికో పదికో వస్తాడు సూర్యుడు. అంటే సమయం తక్కువగా ఉంటుంది. సమయం తక్కువగా ఉండడం వల్ల మన కర్మలు కూడా చాలా తగ్గిపోతాయి. సమయం ఎక్కువ ఉందనుకోండి మనకి పనులు ఎక్కువ అవుతాయి. సమయం తక్కువ ఉందనుకోండి పనులు తగ్గుతాయి. పనులు తగ్గాయంటే దానివల్ల ఏమిటంటే మనకి కర్మ దోషం తగ్గిపోతుంది. మనం చేయాలంటే మంచి పనులు మాత్రం చేస్తాం, చెడ్డ పనులు వదిలేసుకుంటూ వెళ్ళిపోతాము. ఈ విధం అనమాట. మనకి బాగా ఎండాకాలం అనుకోండి రాత్రి పన్నెండు గంటల దాకా రోడ్లలో తిరుగుతారు సరళంగా ఉందని. అదే చలికాలం అనుకోండి ఎనిమిది గంటలకే లోపలికి అయిపోతారు. ఇది అన్నమాట. అంటే ఈ విద్యాధర లోకంలో ఉన్నవారు దేవతలకు పరిచారకులుగాను గొప్ప వ్యక్తుల వద్ద సహాయకులుగాను ఉంటారు. అంటే దేవతలు ఉన్నారు కదా, ఇప్పుడు దేవేంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఈ దేవేంద్రుడు ఏదో రేపు ఎవరి మీద యుద్ధానికి పోతుంటే ఏమండి దేవేంద్ర గారు పలా మూసికా మూసికాసుని మీదకి యుద్ధానికి పోతున్నారు మీరు, మీ దగ్గర సరైనటువంటి యుద్ధ బలము, దానికి ఎటువంటి ఆయనకి ఎంత శక్తులు ఉన్నాయో అంత శక్తులు మీ దగ్గర ఉన్నాయో ఒకసారి పరీక్షించుకోండి. అంటే మనకి ధర్మపత్ని చెప్తూ ఉంటుంది, కానీ ధర్మపత్ని కన్నా ఇంకొకరు కూడా మనకి ఇటువంటి మంచి సలహాలు చెప్పే వాళ్ళు ఉంటారు. అంటే ఇలాంటి వాళ్ళే ఈ విద్యాధరులు. అంటే మీకు ఇంకొక రెండు రెండు మూడు రహస్యాలు చెప్తాను. ఇప్పుడు మన మోడీ గారు ఉన్నారనుకుందాం, లేదా మనకు ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క ముఖ్యమంత్రి ఉంటారు. మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ బాగా చదివి ఉండవచ్చు, చదవకుండా కూడా ఉండవచ్చు. అర్థమవుతుందా? అంటే చదువు కొంతవరకే ఉపయోగపడుతుంది, చదువు లేని వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు మన మోడీ గారు కూడా ఇప్పుడు కొంచెం నేర్చుకున్నారేమో కానీ కానీ ఆయన కింద కనీసము ఐదు వేల మంది ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేస్తుంటారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక డిస్ట్రిక్ట్ రూల్ చేయగలడు అనమాట. ఒక ఒక డిస్ట్రిక్ట్ ఏమంటారమ్మా తెలుగులో? జిల్లా. ఆ, ఒక జిల్లాని పరిపాలన చేయగలిగిన వాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఒక జిల్లా అంటే ఇంచుమించు దానిలో వెయ్యి రెండు వేల గ్రామాలు ఉంటాయి. మళ్ళా అంటే దానిలో ఎన్నో డిపార్ట్మెంట్లు ఉంటాయి. అవన్నింటినీ వాటిలో మంచి చెడు చూడగలిగిన వాడు ఒక ఐఏఎస్ కలెక్టర్ ఆఫీసర్. అలాంటి ఒక కలెక్టర్ కాదు, ఆయన దగ్గర వెయ్యి మంది, రెండు వేల మంది, ఐదు వేల మంది ఉంటారు. ఒక సీఎం కింద కానీ ఒక ముఖ్యమంత్రి దగ్గర కానీ ఒక ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క దాన్ని చక్కగా విడ విడమర్చి వీళ్ళకి చెప్తుంటారు, మీరు ఈ సమయంలో ఇలా మాట్లాడాలి, ఇలా చేయాలి, ఇలా మనం ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ చేస్తుంటారు. మనకు కావాలంటే మీకు ఒక చిన్న ఇది చెప్తాను. మనకి కాశ్మీర్ లో ఎవరో చంపేశారు, కానీ మన మోడీ గారు ఒక నాలుగు రోజులు ప్రశాంతంగా ఉన్నారు. ఆలోచించి ఆలోచించి పాపం అక్కడ ఒక నవవధువుకి ఇబ్బంది కలిగింది కదా, కాబట్టి దీనికి ఆయన ప్రతీకారంగా సింధూర్ అనే ఒక ఆపరేషన్ పెట్టాడు.
అర్థమవుతుందా? అంటే ఈ విధంగా అంటే ఇప్పుడు ఆయనకి ఎందుకు నాలుగు రోజులు ఆగి ఇదంతా చేశాడంటే దీన్ని ఎలా చెయ్యాలి ఆయన ఒకరికే తెలియదు కదా. కానీ ఆయనకి ముందు సలహాదారులుగా ఉంటారు. అంటే ఈ విద్యాధర లోకంలో ఎవరుంటారంటే ఇలా గొప్ప గొప్ప సలహాదారులందరూ ఒకవేళ వాళ్ళ అదృష్టం ఉంటే గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. కొంచెం మళ్ళీ ఏదైనా లోపాలు ఉన్నాయనుకోండి ఈ విద్యాధర లోకంలో ఉంటారు. ఇప్పుడు మనం ఒక ఐఏఎస్ అందరూ చదివారు, అందరూ కలెక్టర్లు అవ్వలేరు కదా. ఇది మాట. అంటే ఈ శివశర్మ ఓ విద్యాధర లోకంలో ఉన్నటువంటి ఈ దేవతలందరూ వీళ్ళందరూ దేవతల దగ్గర పరిచారకులుగాను లేదా హిమాలయాలలో నిరంతరము భగవంతుడి కోసము తపస్సు చేసిన వాళ్ళు ఎక్కువగా ఈ విద్యాధర లోకంలో ఉంటారట. అంటే వీళ్ళు ఏం చేస్తుంటారంటే జ్ఞానమే వీళ్ళకి. అంటే తిండి తినరు, ఏమి చేయరు. మాకు ఒక ఫిజిక్స్ లెక్చరర్ ఉండేవాడు, ఆయన చెప్పేవాళ్ళు, ఆయనకు ఒక కూతురు ఉండేది అనమాట. ఆ అమ్మాయి కలెక్టర్ చదవాలని రోజుకి ఇరవై రెండు గంటలు కష్టపడేది. ఆ అమ్మాయికి ఎవరో పెళ్లి చూపులకు వస్తే ఇప్పుడు కాదు నాలుగు నెలల తర్వాత రండి అని చెప్పారు. ఒక మంచి సంబంధం వస్తే. పాపం ఆయన మాకు బాగా దగ్గరగా ఉండేవాళ్ళు. నేను అడిగాను, గురుగారు ఏంటండి మంచి సంబంధం కదా, ఇప్పుడు మరి ఏంటే ఇప్పుడు ఆ అమ్మాయి చదివి చదివి బక్కగా ఉంది, ఇప్పుడు చూడ్డానికి బాగాలేదురా, ఒక నాలుగు నెలల తర్వాత చూద్దాంలే, ముందు మనకిది కావాలి. అంటే ఈ విధంగా చూడ అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే క్షమించాలి, ఆ జ్ఞానము కొరకు శరీరాన్ని కూడా సఖ్యం చేసుకుంటున్నారు. అంటే శరీరాన్ని కూడా క్షీణింప చేసుకుంటున్నారు వాళ్ళ. దానికోసం చెప్పాను ఇది, అంతే తప్ప వేరే అనుకోకండి. అంటే బాగా అంటే ఎక్కువ తిన్నామనుకోండి నిద్ర వస్తుంది, లేకపోతే తిండి తగ్గిస్తారు, నిద్ర తగ్గిస్తారు, చదువుకోవడానికి సమయం కావాలి. మనం ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకున్నామనుకోండి నిద్ర రాదు మనకి, ఎక్కువ సమయం కూడా మనకి అలసట రాదు. మనం ఎక్కువ ఘన పదార్థాలు తీసుకున్నాం అనుకోండి నిద్ర కావాలి, అది అరగడానికి మన శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వాలి మనము. అలా కాకుండా ద్రవ్య పదార్థాలు తీసుకున్నాం అనుకోండి పెద్ద అవసరం లేదు. అంటే అలా ఉందని చెప్పాడు మనం. అంటే ఓ శివశర్మ, ఈ విద్యాధరులు ఎవరంటే వీళ్ళు సాక్షాత్ పురాణాలన్నీ తెలుసుంటాయి వీళ్ళకి. అంటే పూర్తిగా వేదవ్యాస అంత గొప్పవాడు కాకపోయినప్పటికీ ఏ పురాణంలో మనకున్న పద్దెనిమిది పురాణాల్లో ఏ పురాణంలో ఏముంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, దేని గురించి చెప్పబడింది అనేది కొంత భాగము వారికి తెలిసి ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు సాహిత్యము, దాన్ని బట్టి హావభావములు చెప్పగలరు. అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మోడీ గారే ఉన్నారనుకుందాం మనం, ఆయన ఎక్కడో మీటింగ్ లో కూర్చొని ఈ విధంగా ఆయన ఎవరో ఇంటర్వ్యూ చేస్తున్నారు, కానీ మనకు కనబడుతుంది మోడీయే కనబడుతుంటారు, కానీ పక్కన ఒక వంద మంది కూర్చో ఉంటారు ఐఏఎస్ ఆఫీసర్లు. వాళ్ళందరూ అక్కడ ఇంటర్వ్యూలో ఎవరైనా ఒక పర్సన్ అడిగారు అనుకోండి, ఆ పర్సన్ కి సమాధానం చెప్పగలిగినంతే చెప్పగలుగుతాడు. ఒకవేళ చెప్పలేకపోతే వాళ్ళ వంక చూస్తాడు ఆయన, దీనికి నేను ఏమి సమాధానం చెప్పాలి అంటే వాళ్ళు ఆయనకి ఏదో కనుసైగలతో చెప్తారు, దీన్ని మళ్ళా చెప్తామని చెప్పండి, లేకపోతే కొంత సమయం కావాలి అని చెప్పండి, లేదా దీని గురించి మరింతగా విచారం విచారించి మళ్ళా చెప్తామనండి. లేకపోతే మనకి చూడండి టీవీలో మనం బాగా చూస్తాం, కోర్టు తన పని తను చేసుకుంటుంది, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అని చెప్తూ ఉంటారు. అంటే అక్కడ ఏమి చెప్పాలనేది వాళ్ళకి తెలియక, అంటే కొంత సమయం కావాలి, దాని గురించి కొంత అవగాహన కావాలి. అందుకని ఏం చేస్తారంటే ఆ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, ఇది చెప్పి తప్పించుకుని వెళ్తారు. తప్పదు అక్కడ, తప్పదు అలా చేయాలి. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ఈ విద్యాధరులు అటువంటి స్థాయిలో ఉన్నవారు, అంటే ఎవరెవరైతే ఇలాంటి ఉన్నారో వాళ్ళందరూ ఒకవేళ చనిపోతే ఈ విద్యాధర లోకంలో ఉంటారు. అందుకే శివశర్మ అక్కడికి వెళ్ళగానే వాళ్ళందరినీ చూడగానే శివశర్మకి అయ్యో వీళ్ళెవరో బాగా జ్ఞానవంతులాగా ఉన్నారే, బాగా తేజవంతులుగా ఉన్నారే అని అడగడం మొదలు పెట్టాడు. అలాగే ఓ బ్రాహ్మణోత్తమ, ఈ యొక్క విద్యాధరులు భగవంతుడి చేసే లీలలు ఉన్నాయి కదా, మనము కృష్ణుడికి ఎన్నో లీలలు చూసాము, అలాగే రాముడి లీలలు అనం కానీ రాముడి దానిలో కూడా మనం వనవాసం వెళ్ళినప్పుడు చూసాము. అంటే కొంతమంది రాముడి దగ్గరికి, అంటే ఎవరైతే భగవంతుడు ఉంటాడో ఈ భగవంతుడి దగ్గరికి ఒక దుష్టుని తీసుకొచ్చి పెడతారు. అక్కడ అసలు భగవంతుడికి దుష్టుడికి మధ్యలో ఎటువంటి ప్రత్యక్షమైనటువంటి భావన ఉండదు, కానీ ఎవరినో తీసుకొచ్చి అక్కడ పెడతారు. దానివల్ల వాళ్ళిద్దరికి విరుద్ధం అవుతుంది. దానివల్ల ధర్మరక్షణ చేయాల్సిన పరిస్థితి అక్కడ మంచిగా ఉన్నటువంటి భగవంతుడికి కానీ ధర్మాన్ని పట్టుకొని ఉన్న వారికి చేయాల్సి వస్తుంది. అంటే ఇవి చేయిస్తారు వీళ్ళు. ఎవరు చేయిస్తారు? ఈ విద్యాధరులు. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానం ఉంది కాబట్టి అలా చేయిస్తారు. అంటే వీడు చెప్తున్నాడు, ఈ విద్యాధర లోకంలో ఉన్నవారు గొప్ప వ్యక్తులై వీళ్ళు అదృశ్య రూపాన తిరుగుతూ ఉంటారట. అంటే మీకు ఎలా చెప్పాలంటే మన కంటికి కనబడదు వాళ్ళు, ఎందుకంటే దేవతలకు ఉపచారాలు చేస్తుంటారు కాబట్టి దేవతలకు చేస్తున్నారు కాబట్టి మన కంటితో మన మాంస నేత్రాలతో చూడలేము, కానీ ఉన్నారు ఇక్కడ కూడా తిరుగుతూ ఉంటారు. అంటే మీకు ఎలా అంటే ఇప్పుడు మనం చెప్పుకుందాము, ఇప్పుడు ఒక మంచి ఉత్తమ భార్యాభర్తలు ఉన్నారనుకుందాం. ఒక భార్యను ఎవరో ఏదో అడుగుతున్నారు, అప్పుడు భర్త ఎక్కడి నుంచో సైగ చేస్తూ ఉంటారు, కానీ ఆ సైగలో నుంచి ఎన్నో అర్థాలు ఆవిడ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. అంటే అక్కడ మాట్లా ఆయన చెప్పాడా? ప్రత్యక్షంగా చెప్పలేదు, కానీ పరోక్షంగా ఈ జ్ఞాన ప్రవాహం ఉంది కదా, ఇది ఎవరు చేస్తారంటే ఈ విద్యాధరులు చేస్తారు. మనం కూడా వెళ్తాము విశ్వనాథుడి దర్శనానికి, మనం వంద మంది విశ్వనాథుడి దర్శనానికి వెళ్తాము, కానీ అక్కడ మనం వెళ్ళి దండం పెట్టుకుంటున్నప్పుడు నిజంగా ఎవరో వచ్చి మంచి చిక్కటి పాలు పోస్తున్నారు, మనకి లోపల అనుకుంటాం, అయ్యో నేను విశ్వనాథుడికి పాలాభిషేకం చేయాలి అని అనుకున్నాను అనుకున్న మనసా వాచా కర్మల మంచి వాడైతే.
అలా అనుకున్నవాడు వాడి దర్శనానికి పోతుంటే అక్కడ నుంచి ఎవరో ఇంకొక పక్క నుంచి వచ్చి చిక్కటి పాలు పోస్తుంటే నల్లగా ఉన్నటువంటి ఆ శివలింగము తెల్లగా మారిపోయింది. అప్పుడు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఏం కలుగుతుంది? అబ్బో నేను అనుకున్నాను ఎవరో తెచ్చిపోసారు, ఈశ్వరుడు ఎంత గొప్పవాడు, నేను ఇంత కష్టపడి వచ్చినందుకు ఇరవై రూపాయలు పెట్టి వీడు పాలేం కొంటాడులే అని నా చేత ఇలా పోయించుకున్నాడు అనుకున్నాను. అంటే ఇది ఎవరు చేశారంటే ఇప్పుడు మీకు ఆనందం కలిగింది. ఇప్పుడు ఈ ఆనందం ఎవరు కలిగించారంటే విద్యాధరులు కలిగిస్తారు. ఇక్కడ వీళ్ళు ఈ పని చేస్తారట. ఓ శివశర్మ, ఈ విద్యాధరులు గొప్ప ధన ప్రవాహం లాగా, అంటే మనకి కుబేరుడు ఉన్నాడు అనుకోండి, కుబేరుడి దగ్గర కొంతమంది యక్షులు ఉంటారు. ఈ యక్షులు ఏం చేస్తారంటే ధన ప్రవాహం చేస్తారు. మంచి వాళ్ళు, మనం లక్ష్మీదేవిని కూడా మనం అనుకుంటూ ఉంటాము, ఆవిడ చెంచు లక్ష్మి ఒక దగ్గర ఉంటుంది, మరొక దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది లక్ష్మీదేవి అని చెప్పుకుంటాం. ఓ శివశర్మ, విశ్వంలో ఉన్న అనేక విద్యలను, అనేక ఇక్కడ వినండి, నేను అనేక విద్యలను, అనేక నిగూఢ రహస్యాలను ఈ విద్యాధరులు ఏం చేస్తారో చక్కగా వినండి, ఇది చాలా మంచి పాయింట్. ఓ శివశర్మ, విశ్వంలో ఉన్న అనేక విద్యలను, అనేక నిగూఢ రహస్యాలను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి మార్చుతూ ఉంటారట. అలాగే ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి చేరవేస్తూ ఉంటారు. ఇటువంటి ముఖ్య పాత్రలు ఈ విద్యాధరులు చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం, చాలా ఉన్నాయి మన పురాణాల్లో. పాపం శ్రీరామచంద్రుడు అంతటి వాడు తొమ్మిది రోజులు యుద్ధం చేశాడు. ఆ ఇక నేను ఈ రావణాసురుడు జయించలేనేమో, నా వల్ల కాదేమో అనుకున్నాడు. అప్పుడు ఎక్కడున్నాడో గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాడు. మూడు సార్లు రామ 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 అన్నాడు. ఏం భయపడుతున్నావు, భయపడకు, మీ వంశానికి ఆదిత్యుడు మూల పురుషుడు కాబట్టి ఆదిత్య హృదయం చెప్తాను నీకు, విను, రేపు ఉదయం చేసేసుకో, యుద్ధం అయిపోతుందని వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ ఆ యొక్క అగస్త్యముని రాముడు చక్కగా వింటాడా వినడా, రేపు ఉదయం నిజంగా ఉపాసన చేస్తాడా చేయడా, యుద్ధం గెలుస్తాడా ఓడిపోతాడా, ఇవన్నీ పట్టించుకోలేదు ఆయన. ఆయన వచ్చాడు, చెప్పి వెళ్ళిపోయాడు. ఆయనకి నమ్మకం ఉంది. ఏది నమ్మకం ఉందంటే ఈ ధన ప్రవాహం లాగా ఈ విద్యా ప్రవాహాన్ని రాముడు స్వీకరించగలడు. రాముడు చుట్టూ ఉన్నటువంటి ఆ విద్యాధరులు ఉన్నారు కదా, అంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పాను, ఈ యొక్క శివశర్మ పండితుడు కాదు, గొప్ప పండితుడు కాదు, కొంచెం తెలిసిన వాడు. ఈ యొక్క విద్యాధర లోకానికి పోగానే అక్కడ వాళ్ళని చూడగానే, ఓ ఈయన వీళ్ళంతా ఎవరండి, గొప్ప పండితులు లాగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళ యొక్క మొహ చూస్తుంటే గొప్ప ఏదో విద్వాంసులాగా ఉన్నారు అని ఆయన అడగడం జరిగింది. అంటే చూడండి, ఆ చనిపోయిన వ్యక్తి శివశర్మ అడగగా రాముడు ఇంకెంతో గొప్పవాడు కదా. కాబట్టి అక్కడ విద్యాధరు అంటే విద్య ప్రవాహం జరుగుతుంది, అనగా జ్ఞానము మోసేవారు.
మీకు నేను చెప్పాను, నేను ఎన్నో సాధనలు చేస్తూ ఉంటానని. ఈ సాధనలో ఒక సాధన మీకు చెప్పాను. ఏమి చెప్పానంటే, ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి చనిపోయారనుకోండి, ఆ గొప్ప వ్యక్తికి ఎన్నో తెలివితేటలు ఉంటాయి. ఈ మనకి ఇప్పుడు మనకేదో ఒక చిన్న చిన్న ఒక కథ ఉంది, బంగారు బాతు అని ఉంది కదా, రోజుకొకటి బంగారు గుడ్డు పెడుతుంది, రోజు ఒక్కొక్క గుడ్డు ఏం పెడుతుంది, ఒక్కరోజు కోసేస్తే ఇన్ని గుడ్లు వస్తాయి అనుకున్నాను అనుకోండి, అది వస్తే ఏమన్నా మాంసమే ఉంటుంది. కానీ గుడ్డు అది కాలంలో పెరుగుతూ వస్తూ ఉంటుంది. అలాగే మనకి ఈ యొక్క తెలివితేటలు ఎక్కడ ఉంటాయంటే శూన్యంలో ఉంటాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్ని మాటలు వింటున్నారు, ఇప్పుడు ఏదో ఒక మాట పట్టుకుంటారు మీరు. ఇప్పుడు ఆ మాట నా యొక్క నోటి నుంచి వచ్చాక ఈ గాలిలో నుంచి ప్రవాహమై మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఆత్మలోనో జ్ఞానంలోకో ఒక ఒక కొంత భాగం వెళుతుంది, అది మీరు పట్టుకుంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే, మీరు పట్టుకుంది మళ్ళా మీ బుర్రలో ఎక్కడ ఉందని ఎత్తుకారనుకోండి, ఆ బుర్రలో అది ఎక్కడ కనపడదు. కానీ అది ఎక్కడ మళ్ళా ఉంటుందంటే, అది మీరు మనకు దాని బాగా మళ్ళా చెప్తాను. అంటే మీ బుర్రలో ఉన్నది మళ్ళా మీరు గాలిలో వదిలేస్తారు, అది మళ్ళా మీకు అవసరానికి గుర్తొస్తుంది. మనకు చిన్న ఒక్కోసారి మనము రోజు విశ్వనాథుడి గుడికి వెళ్తున్నాం అనుకోండి, ఏదో ఎవరితో మాట్లాడుకుంటూ ఒక గొంతుగా ఇంకో గొంతులోకి వెళ్ళిపోయాం అనుకోండి, రెండు అడుగులు వేయగానే ఈ గొంతో కాదు అనుకుంటాం, రోజు వచ్చేది ఇదో కాదు అంటాం. కానీ ఇది ఎవరు గుర్తు చేశారు? విశ్వంలో ఉన్నటువంటి మీరు ఇంతకు ముందు పోతూ రోజు ఈ దారిలో పోవాలి మనం అని మీ శరీరంలో ఉన్నటువంటి కణాలకు మీరు చెప్పి పెట్టి ఉన్నారు. కాబట్టి మీరు అలా వెళుతూ ఉంటే కొంత రెండు అడుగులు మీరు తప్పుదోవ పట్టారనుకోండి, మీ శరీరంలో ఉన్న కణాలు మీకు గుర్తు చేస్తాయి. గుర్తు చేసి మీరు ఇలా వెళ్ళకండి, ఇలా వెళ్ళండి అని చెప్తారు. అంటే ఈ రెండు కణాలు కాదు, మన పరిపూర్ణమైన శరీరంలో ఉన్నటువంటి సమస్త జీవ కణాలు మనకు ఉపయోగపడ్డాయనుకోండి, మనం పరిపూర్ణమైన బ్రహ్మజ్ఞానంలో ఉన్నామని అర్థం. అప్పుడు భగవంతుడికి మనకి జ్ఞానానికి తేడా లేదు, ముగ్గురు ఒకటే. కానీ ఇది పెరగాలి, ఒకరు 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 పెరుగుకుంటూ పోవాలి. అంటే మనకి పుట్టిన పిల్లవాడే ఒకటో తరగతి చదువుతాడు, రెండో తరగతి చదువుతాడు, రేపు వాడు మంచి ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు. కానీ వాడు పుట్టినప్పుడు ఐఏఎస్ ఆఫీసరా? కాదు. పోనీ వాడు ఐఏఎస్ ఆఫీసర్, వాడు బుర్ర తీసుకువద్దాము, దానిలో వాడికి ఏ సెక్షన్ లో ఏ లాజిక్ ఉందో చూద్దామంటే కనపడుతుందా? కనపడదు. అవన్నీ ఎక్కడ ఉంటాయంటే శూన్యంలో ఉంటాయి. అంటే నిజంగా మనం ఇప్పుడు మీరు గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గరికి వెళ్తారు, వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క నమస్కారం మీరు మనస వాచ కర్మణ మీరు వాళ్ళకి పెట్టారనుకోండి, అప్పుడు వాళ్ళ దగ్గర ఈ విద్యాధరులు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారు.
వాళ్ళు మీరు అలా తిరుగుతూ ఉన్నప్పుడు మీరు మనస్ఫూర్తిగా వాళ్ళకు ఒక నమస్కారము, మీరు ఒక సేవ ఏదో వాళ్ళకి నచ్చేది మీరు చేశారనుకోండి, వాళ్ళు అనుకుంటారు, ఓ వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళకి ఒక ఏదైనా జ్ఞానం కలిగేలాగా చేద్దామని మన బుర్రలోకి వెళతారు, మన స్మృతుల్లోకి వస్తారు. మనము స్మృతి అంటాము దీన్ని, అంటే మర్చిపోయేది గుర్తొస్తూ ఉంటుంది. అంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, మీ శరీరంలో ఉండేటువంటి మేధస్సును నేను, అర్థమవుతుందా? ఆయన మన శరీరంలో ఉన్నటువంటి మేధస్సు, అలాగే మన శరీరంలో ఉన్నటువంటి తేజస్సు కూడా విష్ణువే. అంటే మన శరీరం ఒకవేళ ఒక ఏమైనా చూసాక బా ఇంత అందంగా ఉన్నారని అనుకున్నాం అనుకోండి, ఆ తేజస్సు కూడా విష్ణువే. అవి రెండు క్షీణిస్తే అది వ్యర్థం వల్ల అది అనమాట. అంటే వీళ్ళు చెప్తున్నారు జ్ఞానము మోసేవారని తేజోవంతులుగా వీరు గొప్ప అంకిత భావంతో ఉంటారట. ఎవరికి? దేవతలకి. ఎవరైతే గొప్ప విద్వాంసులు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఒక గొప్ప గురువు మన విజయేంద్ర సరస్వతి గారు వచ్చారనుకోండి, ఆయన దగ్గర పాపం ఆయన వయసులో ఒక అరవై ఏళ్ళు అయింది వచ్చేమో ఉంటుంది కదమ్మా. కానీ ఆయన కింద ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద బ్రాహ్మణులు కూడా ఆయనకి సేవ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన నవ ఆ గురువు గారు ఉన్నారనుకోండి, ఆయనకి పాపం ముప్పై ఐదు సంవత్సరాలే ఉంటుందేమో, కానీ ఆయన దగ్గర ఎనభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా సేవ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వయసును చూడట్లేదు, వాళ్ళకున్న పదవిని వాళ్ళకున్న జ్ఞానాన్ని చూసి వీళ్ళు సేవ చేస్తారు. మా అమ్మలు కూడా నన్ను అంటారు, మీ అందరికంటే చిన్నవాడిని నేను, నాకు నమస్కారం పెట్టకండి అంటే మీరేమంటారు? ఆ మీరు ఏదో నాలుగు మంచి మాటలు చెప్తున్నారు, మేము జ్ఞాన వృద్ధులండి మీరు, మేము వయోవృద్ధులు. మీ మాటకి చాలా సంతోషం అమ్మ, మీకు కోటి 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 దండాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నాం ఇప్పుడు, ఓ శివశర్మ, మనకు కనిపించే విద్యాధర లోకంలో పూర్వ ఆశ్రమంలో జ్ఞాన రూపంలో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, చెప్తాను విను అంటున్నాడు. ఏమంటున్నాడంటే ఉపాధ్యాయులు అంటే టీచర్లుగా ఉన్నారు కదా, వీళ్ళని ఏమంటారంటే సూచక గురువులు. అంటే ఎవరెవరైతే విద్యను దానం చేస్తారో, అంటే విద్యను దానం చేసే వాళ్ళు మళ్ళీ చాలా మంది ఉన్నారు. అందులో ఇప్పుడు మీకు ఒక ఏడు మంది విద్యా వాళ్ళు చెప్తాను, ఒకసారి చక్కగా వినండి, చాలా పుణ్యం మనకి. ఆ అంటే ఉపాధ్యాయులు, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం, స్కూల్కి వెళ్ళామనుకోండి.